ఎలా అనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుట కొరకు ఆ నీతిమంతులు, ఇక్కడ ఎంతమంది కనబడుతున్నారు?
మనలను దేవుని యొద్దకు తెచ్చుట ఆ నీతిమంతుల కొరకు
ఆ నీతిమంతులు మనలను. ఆ నీతిమంతులు అంటే ఎవరు? పాత నిబంధన భక్తులు. మనలను అంటే ఎవరు? సార్వత్రిక సంఘం అంటే నేటి సమాజంలో బ్రతుకుతున్న మనలను. మన కొరకు వారి కొరకు యేసయ్య ఏమయ్యాడు? చదువు.
ఆ నీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి
ఆ నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు యేసయ్య వారి నిమిత్తం మన నిమిత్తము భూమి మీద యజ్ఞం చేశాడు, బలి అయిపోయాడు, రక్తము కార్చాడు భూమి మీద. దేవుని రక్తము ద్వారా ప్రతి మానవునికి విడుదల. అందు గురించి అక్కడ కింద అంటాడు మరలా పేతురు గారు మూడు ఇరవై చదువు.
అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న
అవిధేయులైన వారి యొద్దకు అనగా ఆ ఇదిగో వినండి, చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళాడు.
ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగా వెళ్ళి.
ఎక్కడికి వెళ్ళాడమ్మా? ఎక్కడికి వెళ్ళాడు? చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆత్మరూపిగానే ఆయన వెళ్ళాడు. వెళ్ళి ఏం చేశాడంటే ఆ చెరలో ఉన్న పరిశుద్ధులకు తన్ను తాను కనపరుచుకొని సువార్త ప్రకటించాడు. సువార్తను ప్రకటించాడు. ఇప్పుడు ఆ చెరలో చాలా మంది పరిశుద్ధుల ఆత్మలున్నవి. అంటే పాత నిబంధన భక్తుల యొక్క ఆత్మలన్నీ కూడా భూమి క్రింది భాగం అని పిలువబడుతున్నటువంటి ఆ భూభాగం యొక్క క్రింది భాగములో చెర అనేటువంటి ఒక స్థలములో వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు. మీకు అర్థం కావాలంటే హౌస్ అరెస్ట్ అని అంటారు, హౌసింగ్ అరెస్ట్ అంటారు. అంటే కొంచెం కొన్ని రోజుల వరకు, కొన్ని దినముల వరకు, కొన్ని నెలల వరకు వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు రానియకుండా గవర్నమెంట్ వాళ్ళు లాకేస్తారు. ఇంట్లో మాత్రం వాళ్ళకి కావాల్సినవన్నీ పెడతారు. అట్లనే పరిశుద్ధుల ఆత్మలు కూడా, నీతిమంతుల ఆత్మలు కూడా ఆ చెర అనేటువంటి ఆ స్థలములో యేసయ్య కొరకు కనిపెట్టుకుంటున్నారు. ఆయన భూమి క్రింది భాగంలోనికి అనగా చెరలోనికి వెళ్ళి ఆత్మల యొద్దకు వెళ్ళి ఆత్మ స్వరూపిగా ఆయన సువార్త ప్రకటించి ఏం చేశాడు అంటే ఏం చేశాడు అంటే మనకు అదే ఎఫెసీయులకు రాసిన పత్రికలు చదువుకున్నాం. ఏం చేశాడు చదువు? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఎనిమిది తొమ్మిది చదువు.